నమస్తే, welcome to AZ news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ రోజు గురువారం, డిసెంబర్ ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు. క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉదయం మీరు తెలుసుకోవాల్సిన సమగ్ర వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. ఈ రోజుటి టాప్ ఇరవై ప్రధాన వార్తలు. హెడ్లైన్స్. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలతో భక్తులు కిటకిటలాడుతున్నారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా నేడు సుపరిపాలన దినోత్సవం, Good Governance Day జరుపుకుంటున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ రోజు మధ్యప్రదేశ్లో పర్యటిస్తున్నారు. గ్వాలియర్లో జరిగే గ్రోత్ సమ్మిట్లో ఆయన పాల్గొననున్నారు. ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu లాజిస్టిక్స్ రంగాన్ని బలోపేతం చేసేందుకు ఏపీ లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. విశాఖపట్నంలో రెండు రోజుల పాటు జరిగిన పెసా పీఈఎస్ఏ మహోత్సవ్ విజయవంతంగా ముగిసింది. గిరిజన సంస్కృతికి అద్దం పట్టిన ఈ వేడుకలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాకు చెందిన ప్రసిద్ధ పొందూరు ఖాదీకి ఎట్టకేలకు భౌగోళిక గుర్తింపు జీఐ ట్యాగ్ లభించింది. ఏపీలో గవర్నర్ అధికారిక నివాసం రాజ్ భవన్ పేరును లోక్ భవన్గా మారుస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో క్రిస్మస్ సందర్భంగా ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఉత్తర భారతదేశంలో చలి తీవ్రత పెరిగింది. ఢిల్లీలో పొగమంచు కారణంగా విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడే అవకాశముంది. ఈరోజు టాలీవుడ్లో సందడి నెలకొంది. క్రిస్మస్ కానుకగా పతంగ్, సంభాలా మరియు ఛాంపియన్ వంటి చిత్రాలు విడుదలయ్యాయి. దేశంలోని బ్యాంకులన్నింటికీ ఈరోజు క్రిస్మస్ సందర్భంగా సెలవు దినం. ఉత్తరప్రదేశ్ పాఠశాలల్లో నేడు సెలవు లేదు. వాజ్పేయి జయంతి సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, సాంస్కృతిక పోటీలు నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు నిలకడగా ఉన్నాయి. వాటికన్ సిటీలో పోప్ ఫ్రాన్సిస్ క్రిస్మస్ సందేశాన్ని వినిపించారు. ప్రపంచ శాంతి కోసం పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా నేటి నుంచి పాఠశాలలకు సంక్రాంతి సెలవుల మూడ్ మొదలైంది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే వింటర్ వెకేషన్ ప్రకటించారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కేంద్రం కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. ఏపీలో రోడ్ల మరమ్మతుల కోసం నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హైదరాబాద్లోని చర్చిలన్నీ విద్యుత్ దీపాల అలంకరణతో కాంతులీనుతున్నాయి. భారత క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా తదుపరి మ్యాచ్ కోసం సన్నాహాలు ముమ్మరం చేసింది. స్టాక్ మార్కెట్లకు నేడు క్రిస్మస్ సందర్భంగా సెలవు ప్రకటించారు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని ఢిల్లీలోని సదైవ్ అటల్ సమాధి వద్ద రాష్ట్రపతి, ప్రధాని నివాళులర్పించారు. మధ్యప్రదేశ్లో జరిగే రైతు సదస్సులో అమిత్ షా పాల్గొని కీలక ప్రసంగం చేయనున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ముగింపు దశకు చేరుకున్నాయి. పలు కీలక బిల్లులపై చర్చ జరిగింది. ప్రతిపక్ష ఇండియా కూటమి నేతలు రాబోయే బడ్జెట్ సమావేశాలపై వ్యూహరచన చేస్తున్నారు. కేంద్రం కొత్తగా ప్రవేశపెట్టిన వ్యవసాయ సాంకేతికతలపై రైతుల్లో అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది.
ఆంధ్రప్రదేశ్ వార్తలు టాప్ పది. విశాఖలో జరిగిన పెసా పీఈఎస్ఏ చట్టం ఉత్సవాల్లో గిరిజన హక్కుల పరిరక్షణపై ప్రభుత్వం భరోసా ఇచ్చింది. ఏపీ గవర్నర్ అధికారిక నివాసం పేరును రాజ్ భవన్ నుండి లోక్భవన్గా మార్చుతూ గెజిట్ విడుదల అయ్యింది. పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని అధికారులను మంత్రివర్గం ఆదేశించింది. అమరావతి రాజధాని పనుల్లో భాగంగా నేడు పలు నిర్మాణాలకు శంకుస్థాపన జరిగే అవకాశం ఉంది. శ్రీకాకుళం జిల్లా పొందూరు ఖాదీకి జీఐ ట్యాగ్ రావడంపై చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. చర్చిల వద్ద భద్రత పెంచారు. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనుంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పలు అంతర్జాతీయ సంస్థలు ఆసక్తి చూపిస్తున్నట్లు పరిశ్రమల శాఖ వెల్లడించింది. ఇసుక అక్రమ రవాణాపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. నిఘా వ్యవస్థను పటిష్టం చేసింది. తెలంగాణ వార్తలు టాప్ పది. హైదరాబాద్లోని సికింద్రాబాద్, మెదక్ చర్చిలలో క్రిస్మస్ ప్రార్థనలు ఘనంగా జరుగుతున్నాయి. మూసీ నది ప్రక్షాళన పనులను వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి RevanthReddy అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రైతు భరోసా నిధుల విడుదలపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించిన డీపీఆర్ పనులపై సమీక్ష జరిగింది. చలి తీవ్రత పెరగడంతో ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆదిలాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో Good Governance Day సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ పోలీసులు హెచ్చరించారు. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై స్పెషల్ డ్రైవ్ కొనసాగుతోంది. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరం చేశారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు కాబోయే పారిశ్రామిక పార్కుల కోసం భూసేకరణ ప్రక్రియ కొనసాగుతోంది. వరంగల్, ఖమ్మం జిల్లాల్లో పంటల స్థితిగతులపై వ్యవసాయ శాఖ నివేదిక సిద్ధం చేస్తోంది. దినపత్రికల ముఖ్యాంశాలు. సాక్షి మరియు ఈనాడు. ఈనాడు విశాఖలో గిరిజన పండుగ పెసా మహోత్సవ్ విజయవంతం. లోక్ భవన్గా రాజ్ భవన్ పేరు మార్పుపై గెజిట్ విడుదల. పొందూరు ఖాదీకి విశ్వఖ్యాతి, జీఐ ట్యాగ్ లభ్యం. సాక్షి ఘనంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకల ముగింపు సంబరాలు. రాష్ట్రవ్యాప్తంగా క్రిస్మస్ సందడి, చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు. పేదలందరికీ ఇళ్లు పథకంపై ప్రభుత్వ తీరుపై ప్రతిపక్షాల విమర్శలు. దేశ వార్తలు. ఢిల్లీలో వాయు కాలుష్యం, పొగమంచు కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజిబిలిటీ తగ్గింది. జార్ఖండ్, మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వాల ఏర్పాటు తర్వాత పాలనపై ప్రజల దృష్టి నెలకొంది. అయోధ్య రామమందిరంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దర్శనానికి గంటల సమయం పడుతోంది. కాశ్మీర్లో పర్యాటకుల సందడి పెరిగింది. గుల్మార్గ్లో మంచు కురుస్తోంది. భారతీయ రైల్వేలు క్రిస్మస్, న్యూ ఇయర్ సందర్భంగా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నాయి. ప్రపంచ వార్తలు. వాటికన్ సిటీలో పోప్ ఫ్రాన్సిస్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. యుద్ధాలు ఆగిపోవాలని శాంతి సందేశం ఇచ్చారు. అమెరికాలో కూడా చలి తీవ్రత పెరిగింది. కొన్ని రాష్ట్రాల్లో మంచు తుఫాను హెచ్చరికలు జారీ చేశారు. ఇజ్రాయెల్, గాజా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. యూరప్ దేశాల్లో క్రిస్మస్ మార్కెట్లు సందడిగా మారాయి.
బ్రిటన్ రాజు చార్లెస్ తన క్రిస్మస్ సందేశాన్ని ప్రజలకు వినిపించనున్నారు. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. ఈ రోజు స్టాక్ మార్కెట్లు బీఎస్సీ, ఎన్ఎస్సీ, కమాడిటీ మార్కెట్లకు సెలవు. బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. పండుగ సీజన్ కావడంతో కొనుగోళ్లు పెరిగే అవకాశం ఉంది. ప్రముఖ టెక్ కంపెనీలు రెండు వేల ఇరవై ఆరు కోసం కొత్త ఏఐ ఏఐ టూల్స్ను సిద్ధం చేస్తున్నట్లు ప్రకటించాయి. క్రిప్టో కరెన్సీ మార్కెట్లో స్వల్ప లాభాలు నమోదయ్యాయి. డిజిటల్ పేమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఆర్బీఐ మరోసారి సూచించింది. క్రీడా ముఖ్యాంశాలు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో భారత జట్టు వ్యూహాలపై కోచ్ గౌతమ్ గంభీర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఐపీఎల్ వేలం తర్వాత జట్లు తమ తుది కూర్పుపై దృష్టి సారించాయి. బ్యాడ్మింటన్ స్టార్ పీవీ సింధు కొత్త సీజన్ కోసం శిక్షణ ముమ్మరం చేసింది. ప్రో కబడ్డీ లీగ్ మ్యాచ్లు ఆసక్తికరంగా సాగుతున్నాయి. నేడు కీలక మ్యాచ్లు జరగనున్నాయి. అంతర్జాతీయ ఫుట్బాల్ లీగ్స్లో క్రిస్మస్ బ్రేక్ తర్వాత మ్యాచ్లు పునఃప్రారంభం కానున్నాయి. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. Bank alert. ఈ రోజు డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులు పనిచేయవు. ట్రాఫిక్ అలర్ట్. హైదరాబాద్, విశాఖ, విజయవాడ నగరాల్లోని చర్చిల వద్ద ట్రాఫిక్ ఆంక్షలు ఉండవచ్చు. హెల్త్ అలర్ట్. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందున వృద్ధులు, చిన్నపిల్లలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాతావరణ సమాచారం. ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాల్లో పొడి వాతావరణం ఉంటుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్లలో చలిగాలులు వీస్తాయి. ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువకు పడిపోయే అవకాశం ఉంది. హైదరాబాద్ ఆకాశం నిర్మలంగా ఉంటుంది. ఉదయం వేళ పొగమంచు ఉంటుంది. ఉద్యోగ ఉపాధి. ఏపీలోని పలు జిల్లాల్లో అంగన్వాడీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడ్డాయి. అర్హులు దరఖాస్తు చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సీ నుంచి కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో హైరింగ్ ప్రక్రియ నెమ్మదిగా ఉన్నా ఏఐ ఏఐ నైపుణ్యమున్నవారికి మంచి డిమాండ్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాల గ్రూప్స్ పరీక్షల షెడ్యూల్పై అభ్యర్థులు దృష్టి సారించాలి. ఇవి ఈ ఉదయం ప్రధాన వార్తలు. మరిన్ని తాజా అప్డేట్స్, బ్రేకింగ్ న్యూస్ మరియు విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి. Please subscribe to A Z News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. హ్యాపీ క్రిస్మస్. సెలవు.